హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాల్టి వీడియోలో బండి మీద అమ్మే స్ట్రీట్ స్టైల్ మెత్తడి పకోడీ చూపించబోతున్నానండి. చల్ల చల్లని వర్షంలో వేడివేడిగా ఈ పకోడీ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ పకోడీ చేసుకోనికి ఎక్కువ టైం ఏం పట్టదండి, జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. మరి ఈ పకోడీ ఎలా చేయాలో చూద్దామా అండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ వేసిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చిలని ఒక 5-6 వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. తర్వాత కరివేపాకును ఇలా తుంచి యాడ్ చేసుకోండి. సన్నగా తరిగిన ఒక చిన్న అల్లం ముక్కని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వామును యాడ్ చేసుకోండి. ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. వాము వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. తిన్న తర్వాత కూడా మనకు హెవీగా అనిపించదు. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి ఇలా చేత్తోని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఆనియన్స్ తీసుకున్నామో ఆ కప్పుతో శనగపిండిని యాడ్ చేసుకోండి. ఒక కప్పు ఆనియన్స్కి ఒక కప్పు శనగపిండి కరెక్ట్గా సరిపోతుందండి. అందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వంట సోడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. ఒక 2 టీ స్పూన్ల మరుగుతున్న ఆయిల్ని వేసుకోండి. వీడియో స్కిప్ అయిందండి. ఇప్పుడు అందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకోండి. మీరు కావాలనుకుంటే ఒక 2-3 టీ స్పూన్ల దాకా రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ మెత్తడి పకోడీ ఇలా చేస్తేనే చాలా బాగుంటుందండి. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా డ్రాపింగ్ డ్రాపింగ్లా ఉండాలి. అలా అయితేనే ఎక్కువ ఆయిల్ పీల్చదండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా డ్రాప్ చేసుకోండి. ఆయిల్ మాత్రం మరీ హీట్ ఉండకూడదండి, త్వరగా మాడిపోతుంది. మీకు ఇలా పకోడీ కాకుండా చిన్న చిన్న బజ్జీలా వేసుకోవాలనుకుంటే బజ్జీలాగా వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనం పకోడీ ఆయిల్లో వేసిన వెంటనే రొటేట్ చేయకుండా ఒక 1 to 2 minutes తర్వాత రొటేట్ చేసుకోండి. ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ రొటేట్ చేసుకోండి. వెంటనే మనం గరిట పెట్టామనుకోండి అతుక్కపోతుంది. మెత్తడి పకోడీ కదా అని త్వరగా ఆయిల్లో నుంచి తీసేశారనుకో బయట బాగానే ఉంటుంది కానీ లోపల సరిగా కుక్ అవ్వదండి. చూడండి, ఇలా రొటేట్ చేసుకుంటూ ఒక 2 to 3 minutes పాటు మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, పకోడీ పర్ఫెక్ట్గా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఆయిల్లో నుంచి పకోడీని అంతా తీసుకోండి. ఇలా మొత్తం అంతా తీసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ అంతా వెళ్ళేదాకా అలానే ఒక 2 to 3 seconds పాటు పట్టుకొని ఉండండి. అలాగే మొత్తం పిండినంతా మిగతా వాయి కింద వేసుకోండి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీనంతా ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోండి. నచ్చితేనే ఫ్రై చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. తర్వాత ఒక 2 కరివేపాకు రెమ్మల్ని కూడా ఫ్రై చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి కరివేపాకు ఫ్లేవర్. అంతేనండి, బండి మీద అమ్మే మెత్తటి పకోడీ రెడీ. చాలా చాలా బాగుంటుంది. ఈ చల్ల చల్లని వర్షంలో వేడివేడిగా ఈ మెత్తని పకోడీ వేసుకొని తినండి. తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మెచ్చుకుంటారు. ఎక్కువ ఆయిల్ కూడా ఏం పీల్చదండి. జస్ట్ ఒక 5 to 10 minutesలో అయిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.